మున్సిపల్ కార్మికులకు సంఘీభావం తెలిపి మద్దతు తెలిపిన మాజీ ఎంపీ రెడ్డప్ప. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన రిలే దీక్షలు మంగళవారంకు 17వ రోజుకు చేరుకున్నాయి. పుంగనూరు పురపాలక కార్యాలయం వద్ద తమ డిమాండ్లను తెలియజేస్తూ ప్లేకార్డులను ప్రదర్శించారు. వారికి మాజీ ఎంపీ రెడ్డప్ప సంఘీభావం తెలిపారు. పారిశుద్ధ్య కార్మికుల సమస్యలను తెలుసుకుని జీతాలు పెంచిన జగన్ ప్రభుత్వానిదే అని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ అలీం, కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, జీతాలు, జీత కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు, ఇంజనీరింగ్ కార్మికుల జీతాలు, సమాన పనికి, సమాన పనికి, సంక్షేమ పథకాలు, స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు, డ్రైవర్ల జీతాలు, డ్రైవర్ల జీతాలు.
కార్మికుల ఐక్యత, సమాన పనికి, సమాన పనికి, gratuity, gratuity, minimum time scale, minimum time scale, సమాన పనికి, సమాన పురపాలక సంఘం ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, సమాన పనికి, మినిమం టైం స్కేల్, గ్రాట్యుటీ, సమాన పనికి, minimum time scale, minimum time scale, సంక్షేమ పథకాలు, పెన్షన్ స్కీమ్, కారుణ్య నియామకాలు, కారుణ్య నియామకాలు, సమానికి. పుంగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, పుంగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. పథకాలు.
కార్మికుల జీతాలు, సమాన పనికి, సమాన పనికి, సంక్షేమ పథకాలు.
పుంగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ కార్మికులైన మేము ఇక్కడ ధర్నా 17వ రోజు చేస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమానికి మాకు మద్దతుగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన లీడర్లు, అధికారులు, చైర్మన్, కౌన్సిలర్లు అందరూ వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు ధన్యవాదాలు. మాకు ఇప్పుడు ప్రధాన డిమాండ్లు ఏమంటే, మా జీతాలు పెంచాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, గ్రాడ్యుటీ, పెన్షన్ పథకము అమలు చేయాలి. ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఏవి కూడా మాకు అమలు కావడం లేదు. ఒక రేషన్ కార్డు తప్పించి ఏ ఒక్కటి పిల్లలకు చదువులకు ఏ విధంగా సాయం చేయడం లేదు. కావున సంక్షేమ పథకాలు అమలు చేయాలి, జీతాలు పెంచాలి, స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు పెంచి డ్రైవర్లు కూడా ఆల్రెడీ అమల్లో ఉండేది ఇంజనీరింగ్ సెక్షన్ లో మాత్రం అమలు కావడం లేదు. శానిటరీ వాళ్ళకి మాత్రం డ్రైవర్లకు పెంచినారు, ఇంజనీరింగ్ కార్మికులు డ్రైవర్లకు మాత్రం పెంచడం లేదు. దీనికోసం ఈ డ్రైవర్లకు కూడా జీతాలు పెంచాలని మరీ మరీ కోరుతున్నాం.
సంఘం ఇంజనీరింగ్ విభాగము నిరసన కార్యక్రమాలు ఈ రోజుకు 17వ రోజు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి విచ్చేసిన చిత్తూరు మాజీ ఎంపీ వర్యులు రెడ్డప్ప సార్ గారికి మరియు మాజీ రాష్ట్ర జానపద అధ్యక్షులు నాగభూషణ గారికి, మాజీ చైర్పర్సన్ షరీఫ్ గారికి, ప్రజెంట్ చైర్మన్ గారు అలీమన్న గారికి, మిగతా నాయకులకు, కౌన్సిలర్లకు, కార్యకర్తలకు, ఇతర నాయకులందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమరా అంటే, ఈరోజు నిరసన కార్యక్రమం 17 రోజుకి చేరింది. ఈ నిరసన కార్యక్రమాలు ఎందువల్ల చేస్తున్నామంటే, మా యొక్క జీతాలు 29,200 చేయాలని, అదేవిధంగా గ్రాట్యుటీ అమలు చేయాలని, కారుణ్య నియామకాలు అమలు చేయాలని, సంక్షేమ పథకాలు ఏవి అమలు కావడం లేదు అవి అమలు చేయాలని, అదేవిధంగా పెన్షన్ స్కీము రిటైర్ అయిన వాళ్ళకి ఇవ్వడం లేదు, అది కూడా అమలు చేయాలని, ఇండ్లు కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు, అవి కూడా ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
రాష్ట్రం మొత్తము ఒక 17 రోజులుగా సమ్మె చేస్తున్నారు. దీని ముఖ్య కారణం ఏమిటంటే వాళ్ళకి సరైన పనికి సరైన వేతనం అందడం లేదనేసి నిరసన కార్యక్రమం చేస్తున్నారు. మనము ఇక్కడున్న మున్సిపల్ కార్మికుల్లో మనము చూస్తున్నాము, దాదాపు ఇక్కడున్న వర్కర్లు 20-25 ఏళ్ళ నుంచి కూడా వర్కర్లు పనిచేస్తున్నారు. దాంట్లో ఇప్పుడు కూడా 12-13 వేలు రావడము, జీతాలు రావడము ఎంతవరకు ఇదనేసి కూడా తెలియజేస్తున్నాము. అలాగే గత ప్రభుత్వంలో మనము మన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శానిటేషన్ సెక్షన్ వాళ్ళకి కూడా జీతాలు పెంచడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వానికి ఒకటే అడుగుతున్నాము, వీళ్ళకు కూడా వాళ్ళకి జీతాలు పెంచి రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ ఫలాలన్నీ వాళ్ళకి అందేట్టుగా చూడాలనేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
షరీఫ్ గారికి, నాగభూషణం గారికి, అలీం గారికి, ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్స్ కు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు అందరికీ మద్దతు తెలపడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, గడిచిన 17 రోజులుగా ఇక్కడ నిరాహార చేస్తుంటే కనీసం ఒక్కరు కూడా ప్రభుత్వం తరఫున సంబంధించిన ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన వారు కానీ, వారికన్నా మించిన పెద్దలు కానీ ప్రభుత్వంతో సంప్రదింపులు చేసి ఏదో విధంగా ఇక్కడికి వచ్చి వారి సమస్యలు పరిష్కారం చేసింటే బాగుండేది.
మీకు అందరికీ తెలుసు, మనకు నీళ్లు కావాలన్నా శానిటరీ పరంగా ఇంజనీరింగ్ విభాగంలో ఇంతకాలంగా మనకు తెలిసిన బట్టి ఈ మున్సిపాలిటీలో పని చేస్తాను, ఇంతవరకు జీతాలు పెంచింది లేదు, సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు అందడం లేదు. వారు ఈ ఊర్లో బాడుకు ఇల్లు తీసుకునేసి పిల్లలు చదివించుకోవాలంటే చాలా అష్ట కష్టాలు పడుతున్నారు. ఇలాంటి వారికి న్యాయమైన కోరికలు అడిగినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం అందరికీ ఇచ్చిన విధంగానే ఈయన కూడా మీకు ఇంతకాలంగా మొన్న మొన్ననే శానిటరీ వర్కర్లు కానీ మిగతా కొంతమంది ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ కానీ ఇంకొకరు కానీ అలాంటి వారికి అందరూ కూడా జీతాలు పెంచడం జరిగింది. మరి వీళ్ళేం పాపం చేసుకున్నారనేసి ఈ కోరికలను మన్నించకుండా ప్రభుత్వం నెగ్లెక్ట్ చేస్తామంటే మనం కూడా ఏదో విధంగా సంబంధిత అధికారులతో అయితేనేమి ప్రభుత్వంతో సంప్రదించి వీరి కోరికలు తీర్చేదానికి మనం అందరూ కూడా ఇంకా ఈ రోజు కాకపోయినా మళ్ళీ కూడా ఉద్రిక్తంగా మీరు ఏది చేస్తే ఈ కార్యక్రమానికి మేమందరూ సహాయం చేయడానికి ముందుండి నడిపించడానికి మేమందరూ సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాను. మనం కూడా రాతపూర్వకంగా కూడా ఒక అర్జీ రాసి మనమందరూ కూడా సంతకాలు పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మన ఎమ్మెల్యే తరఫున ఎంపీ తరఫున కూడా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇది అవకాశం నాకు కల్పించినందుకు కార్మిక సోదరులందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాలు తెలియజేసుకున్నాను.
స్కూలు బస్సులను ఆకస్మిక తనిఖీ చేసిన ఎంవీఐ సుప్రియ. పుంగనూరు పట్టణంలోని మినీ బైపాస్ రోడ్డులో ఎంవీఐ సుప్రియ వాహనాలను ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. రికార్డులు సరిగ్గా లేని వాహనాలకు జరిమానాలు విధించారు. అలాగే ప్రైవేటు స్కూలు బస్సులను తనిఖీ చేశారు. రవాణా శాఖ నిబంధనలను వాహనదారులు ఖచ్చితంగా పాటించాలని, లేని పక్షంలో వాహనాలను సీజ్ చేస్తామని వాహనదారులకు ఎంవీఐ సుప్రియ హెచ్చరించారు.
మనము మన పట్టణంలో మా డీటీసీ గారి ఆదేశాల మేరకు స్కూల్ బస్సుల మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ప్రతి స్కూల్ బస్సును క్షుణ్ణంగా తనిఖీ చేసి అందులో రికార్డ్స్ పరంగా కానీ, డ్రైవర్ పరంగా కానీ ఎటువంటి లోపాలున్నా వాటికి జరిమానా విధించడం జరిగింది.
కాబట్టి స్కూల్ యాజమాన్యం కానీ, అలానే స్కూల్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానీ తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. అవి నేను ఈరోజు మీకు వివరిస్తాను. ఇందులో భాగంగా ముఖ్యంగా స్కూల్ యాజమాన్యానికి స్కూల్కి సంబంధించి వెహికల్స్కి సంబంధించి ప్రతి document, RC, FC, tax, insurance, permit, pollution ఇలా ప్రతిదీ వ్యాలిడిటీలో ఉండేలాగా చూసుకోవాలి. డ్రైవర్కి సంబంధించి ఈ స్కూల్ బస్సుకు మాత్రం అనుభవజ్ఞులైన డ్రైవరు, మినిమం 5 సంవత్సరాలు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్లు మాత్రమే ఈ స్కూల్ బస్ నడపడానికి అర్హులవుతారు. కాబట్టి ఆ విధంగా కూడా స్కూల్ బస్ యాజమాన్యం డ్రైవర్ల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా స్కూల్ బస్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు వచ్చేటప్పటికి వాళ్ళు స్కూల్ స్టార్ట్ అయ్యింది, పిల్లల్ని ఎక్కించేటప్పుడు, దించేటప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా తీసుకోవడము, బస్సు ఆగి ఉన్న వెంటనే దాని వెనకాల దాని ముందరే వెంటనే రోడ్డు క్రాస్ చేయడము, ఇలాంటివేవి చేయకూడదని కోరుకుంటున్నాను. అలానే చిన్నపిల్లలు అంటే ఇప్పుడు స్కూల్లో ఉన్న విద్యార్థులకి తమ్ముళ్ళు, అక్క, చెల్లెళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని స్కూల్ బస్ దగ్గరకు తీసుకురావడము, వాళ్ళని వదిలేసి వీళ్ళని దించుకోవడము, వాళ్ళు చూసుకోకుండా స్కూల్ బస్ టైర్ కింద పడిపోవడము, డ్రైవర్కి తెలియక ఎక్కించడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఈ విషయంలో కూడా ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు బాధ్యత వహించి తమ పిల్లల యొక్క జాగ్రత్త పట్ల అవగాహన పెంచుకొని తదుపరి చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు కానీ మీ పిల్లల్ని రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అలాంటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా స్కూల్ బస్సుకి వచ్చేటప్పటికి కంపల్సరీ క్లీనర్ అనేవాడు కూడా కంపల్సరీ ఉండాలి. క్లీనర్ లేని పక్షంలో దానికి కూడా మేము జరిమానా విధించడం జరుగుతుంది. క్లీనర్ ఉన్నచో ఎవరైనా విద్యార్థులు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు వాళ్ళకి సహాయపడ్డము ఇలాంటివన్నీ చేయాలి కంపల్సరీ. అలానే డ్రైవర్కి ఎడం పక్క వెళ్తున్నా, కుడి పక్క వెళ్తున్నా, వెనక్కి వస్తున్నా తగు సూచనలు ఇవ్వాల్సిన బాధ్యత కండక్టర్, క్లీనర్ పైన ఉంటుంది. దయచేసి ఇవన్నీ కూడా స్కూల్ బస్సు స్కూల్ నిర్వహించే నిర్వాహకులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు ఇద్దరూ అవగాహన కలిగి విద్యార్థులకు ఎటువంటి అపాయం లేకుండా సేఫ్గా, జాగ్రత్తగా తమ స్కూళ్ళకు కానీ అలానే స్కూల్ నుంచి ఇళ్ళకు కానీ ప్రయాణిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.